ఈ ఒక్కడే ప్రపంచాన్ని ధ్యానం చెప్పగలిగినప్పుడు ఇంతమంది ఉంటే ఇంకెంత త్వరగా అయిపోతుంది చెప్పండి. ప్రపంచం అంతా దివ్యులు అయిపోతారు, దేవుళ్ళు అయిపోతారు, కేవలం శ్వాస మీద ధ్యాస ద్వారా. ఏ మంత్రము లేదు, ఏ తంత్రము లేదు, ఏ యంత్రము లేదు. చెప్పండి, no mantra, no tantra, no yantra, only breath,
No mantra, no tantra, no yantra, only breath, only శ్వాస.
only శ్వాస. మంత్రం అక్కర్లేదు మనకి, తంత్రం అక్కర్లేదు, యంత్రం అక్కర్లేదు. ఎక్కడున్న వాళ్ళు అక్కడే కళ్ళు రెండు మూసుకోవాలి అంతే. First step. Second step, శ్వాస మీద ధ్యాస ఉంచాలి. రెండే రెండు స్టెప్పులు. కళ్ళు మూసుకుంటే బయటి ప్రపంచం అవుటు, శ్వాస మీద ధ్యాస పెడితే లోపలి ప్రపంచం ఇన్ను. నేను ఈ ఊరు రావాలంటే మరి హైదరాబాద్ వదిలిపెట్టాలా వద్దా? హైదరాబాద్ ఒక కాలు పెట్టుకుని ఇక్కడ ఈ ఊర్లో ఇంకో కాలు పెట్టగలనా? పెట్టలేను. కనుక ఈ ప్రపంచాన్ని చూస్తూ బయట ప్రపంచం చూస్తూ లోపల ప్రపంచం ప్రవేశించలేవు. కనుకే కళ్ళు మూసుకోవాలి, రెండు కళ్ళు మూసేసుకోవాలి. పక్కన పెళ్ళామో మొగుడో ఉంటాడు కానీ చూడకూడదు. పొద్దుగూకుల పెళ్ళాన్ని చూస్తామా? రామచంద్ర, పెళ్ళాం ఎక్కడ పారిపోతుందో అని భయం. ఎక్కడికి పోతున్నాడు, ఎక్కడికి పోదు, చచ్చినట్టు మన దగ్గరే పడి ఉంటుంది. మొగుడు కూడా ఎక్కడికి పారిపోడు, వాడు అక్కడే పడి ఉంటాడు వాడు. అథవా కాసేపు వాడిని చూడకుండా ఉండాలి, ఆ వెధవని చూడకుండా ఉండాలి. కళ్ళు రెండు మూసుకోవాలి. అందులో ఎంత ఉందో సబ్జెక్టు, కళ్ళు రెండు మూసుకోవడంలో ఎంత ఉందో సబ్జెక్టు, ఫిఫ్టీ పర్సెంట్ సబ్జెక్ట్ అందులో ఉంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ శ్వాస మీద ధ్యాస. ముక్కులోని గాలి ముక్తికి మరిదారి, కాయపు టూపిలో గని ఉన్నది అన్నాడు అన్నమాచార్యుల వారు. కాయపు ఊపిరిలో గని ఉన్నది, ఆ గనిని కొలగొట్టడమే ధ్యానం. ఆ గనిలో ఏమున్నాయి? ఓయబ్బ అన్నీ ఉన్నాయి, నీకు కావాల్సినవన్నీ ఉన్నాయి అందులో, ఆ గనిలో. ఆ గనిని కొలగొట్టడమే ధ్యాన అభ్యాసము. అయితే ఒక్క రోజులో రాదు.
రెండు రోజుల్లో రాదు, ఖచ్చితంగా నలభై రోజుల్లో వస్తుంది. ఎవరికైనా వస్తుంది, ఎవరికైనా వస్తుంది నలభై రోజుల్లో బ్రహ్మజ్ఞానము, ఆత్మజ్ఞానం, మూడవ కన్ను, ఉపనయనము, యజ్ఞోపవీతము, బ్రహ్మోపదేశము ఎవరికైనా జరుగుతుంది నలభై రోజుల్లో. ఉపనయనం అంటే మూడవ కన్ను రావడం, బ్రహ్మోపదేశం అంటే అహం బ్రహ్మాస్మి అని తెలుసుకోవడం అనుభవపూర్వకంగా, యజ్ఞోపవీతం అంటే వాడు ఇంకా లోకానికి తన జీవితాన్ని అంకితం చేస్తాడు, వాడు యజ్ఞోపవీతధారి. నలభై రోజులు ధ్యానం చేస్తే వాడు ఇంకా వాడి సంసారానికి వాడి పనికిరాడు, వాడి లోకానికి పనికి వస్తాడు వాడు యజ్ఞోపవీతధారి. నలభై రోజులు అంతే. ఒక జీవుడు ఒక దేవుడు కావడానికి నలభై రోజులు తేడా అంతే. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధతో నలభై రోజులు చేస్తే వాడి జ్ఞానం వచ్చేస్తుంది. అశ్రద్ధతో జీవితాంతం చేసినా రాదు వాడికి. శ్రద్ధతో నలభై రోజులు చేస్తే వచ్చేస్తుంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధతో ఉన్నవాడికి జ్ఞానం వచ్చి తీరుతుంది. అంటే అశ్రద్ధతో ఉన్నవాడికి జ్ఞానం రానే రాదు. శ్రద్ధ ఉండాలి. నాకు ఇది కావాలి అని శ్రద్ధ ఉండాలి. ఈరోజు ఈ గ్రామాన్ని నేను రావాలి అని శ్రద్ధ పెట్టుకుని వచ్చాను, అప్పుడే వచ్చాను. లేకపోతే వచ్చి వచ్చేవాడంటే నాకు శ్రద్ధ ఉంది మీ పట్ల, ఈరోజు ఇక్కడ రావాలని అట్లా వచ్చాను. అలాగే నలభై రోజులు నేను ధ్యాన సాధన చేస్తాను అని శ్రద్ధ పెట్టుకుంటే, పూనుకుంటే ఏదైనా వస్తుంది. ఒక అమ్మాయి వెంట నలభై రోజులు పడితే అమ్మాయి రాదేంటి నీ దగ్గరికి? రాదా? ఏ అమ్మాయికైనా తన వెంట పడేవాడే కావాలి కదా. అమ్మాయి కోరుకుంటుంది నా వెంట పడేవాడు ఎవడు ఉన్నాడని చెప్పేసి. అలాగే ధ్యానం కూడా కోరుకుంటుంది నా వెంట పడేవాడు ఎవడు ఉన్నాడని చెప్పేసి. ధ్యానం వెంట నలభై రోజులు పడితే చాలు, ఆ ధ్యానం నీకు దాసోహం అంటుంది. నేను నీ దా నీ దాసుణ్ణి అంటుంది ఆ ధ్యానం. దాసోహం అంటే అది, నేను నీ దాసుణ్ణి అని ధ్యానం అంటుంది. నలభై రోజులు వెంట పడాలి. ఎలా వెంటపడాలి? నాకు నువ్వే కావాలి, నువ్వు లేకపోతే నేను బతకలేను. ఇది ఒక ప్రేమ వ్యవహారం లాంటిది. నువ్వు లేకుండా నేను బతకలేను, నాకు నువ్వు కావాలి అంటే, అవునా, నేను నేను లేకుండా నువ్వు బతకలేవా, నేను కావాలా నీకు, అయితే వచ్చేస్తానంటే వచ్చేస్తాను.
అంత తేలిక ధ్యానంలోకి రావడం. వెంటపడాలి నలభై రోజులు. ఈ నలభై రోజుల దీక్షని మండల దీక్ష అంటారు. నలభై రోజులు ఇతర ధ్యాస ఉండకూడదు, శ్వాస మీద ధ్యాసే ఉండాలి. ఏ హిమాలయాలకు వెళ్ళక్కర్లేదు, ఏ తిరుపతికి వెళ్ళక్కర్లేదు, ఏ రామేశ్వరం వెళ్ళక్కర్లేదు, ఏ గడ్డంగాడి దగ్గరికి వెళ్ళక్కర్లేదు. నో గడ్డంగాడు చెప్పండి, వెధవాడు చెప్పండి, నో గడ్డంగాడు. నలభై రోజులు మన ఇంట్లోనే మనం ఉండాలి. శ్వాస మీద ధ్యాస ఉంచాలి. నలభై రోజుల్లో మొత్తం లాగేయచ్చు. ధ్యానాన్ని పిండి పిండి చేయొచ్చు నలభై రోజుల్లో, పప్పు పప్పు చేయొచ్చు, దంచి దంచి కొట్టచ్చు ధ్యానాన్ని. నా చిన్నప్పుడు నాకు ధ్యానం తెలియదు, నా తల్లిదండ్రులకు తెలియదు, స్కూల్ టీచర్లకు తెలియదు, గుడిలో పూజారికి తెలియదు, కాలేజీకి వెళ్తే కాలేజీలో లెక్చరర్కి తెలియదు, ఎవరికి తెలియదు. ఏదో బతికేస్తున్నారు. ఎందుకు బతుకుతున్నారో వాళ్ళకే తెలియదు, బతికేస్తున్నారు. ఎక్కడ చూసినా కొట్లాటలే, ప్రతి ఇంట్లో దుఃఖమే, ఇంటింటి పోరు ఇంతింత కాదయ్యా. కానీ ఈరోజు ప్రతి ఇంట్లోనూ ధ్యానం ఉంది.
모든
అంటే ఎంత యుగ మార్పిడి చూడండి. నా చిన్నప్పుడు ఏమీ లేదు, ఈ గడ్డ వచ్చిన తర్వాత అన్నీ వచ్చినాయి. లేకపోతే ఈ పల్లె ప్రాంతంలో ఇంతమంది ఇక్కడ ఏమయ్యా నువ్వు ఏదైనా మాయ చేసావా?